ఒక గ్రామంలో ఒక ఒంటరి మహిళ తన 5 ఏళ్ల కుమారుడితో జీవిస్తూ ఉండేది. తన కుమారుడికి మాత్రమే ఆహారం పెడుతూ తాను మాత్రం మంచినీళ్ళు తాగుతూ ఉండేది. అలా ఎన్నో రాత్రులు ఆమె అలానే జీవితాన్ని గడిపేస్తూ ఉండేది. తనకు సహాయం చేయడానికి ఎవరూ ఉండేవారు కాదు. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు కూడా ఆమె స్థితిని చూసి హేళన చేసి ఆమెను తక్కువగా చేసి ఉండేవాళ్ళు. ఆమె తిండి లేక, బతకలేక ఆ ఊరిలో నుంచి బస్ ఎక్కి నగరానికి ప్రయాణం అవుతుంది. అక్కడ ఒక దైవ సేవకురాలి ఇంటికి చేరుకుంటుంది. ఆ దైవ సేవకురాలు విధవరాలికి తోడుగా ఉండాలనే వాక్యం ప్రకారము ఆమెను చేరదీస్తుంది. తనని తన కుమారుడికి ఆహారం పెడుతుంది. దేవుడి వాక్యాన్ని బోధిస్తుంది. ఆమె కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ యేసయ్యకి ప్రార్థన చేసుకుంటూ యేసయ్య వాక్యాన్ని వింటూ ఉంటారు. అదంతా చూసి తను కూడా యేసయ్య మందిరానికి వెళ్తుంది. అక్కడ వాళ్ళందరినీ చూసి ప్రార్థన చేసుకోవడం ప్రారంభిస్తుంది. తన కుమారుడు కూడా నేర్పిస్తుంది. మందిరంలో ఉండే స్త్రీలు, పురుషులు ఆ మహిళను మరియు ఆ బాబుని ఆశీర్వదిస్తారు. వాళ్ళకి ఎంతగానో తోడుగా ఉంటారు. ఆ బాబు కూడా మందిర సహవాసం చేయడం వల్ల మంచి అలవాట్లు, మంచి బుద్ధులు నేర్చుకుంటాడు. అలా ఆ మహిళ తన కుమారుడిని స్కూల్కి పంపించుకుంటూ తన కుమారుడికి మంచి ఆహారాన్ని పెడుతూ ఆ ఇంట్లోనే జీవితాన్ని గడుపుతూ ఉండేది. అలా దేవుడు ఆ మహిళను ఎంతగానో ఆదరించి తనకు ఆహారాన్ని, మంచి బట్టలను, అలాగే చదువులను కూడా ఇప్పిస్తాడు. అలా కొద్ది రోజుల తర్వాత ఆ బాబు పెరిగి పెద్దవాడై ఒక మంచి ఉద్యోగం వచ్చిందని తన తల్లికి చెబుతాడు. ఆ తల్లి ఎంతగానో సంతోషపడి కన్నీటి ప్రార్థన చేస్తుంది. అలా ఏమీ లేని స్థితిలో నుంచి వచ్చిన తల్లి కుమారుడు ఒక కాలక్రమేణా అతడు గొప్ప మనిషిగా మారి ఇల్లు మరియు కారు సంపాదించుకొని సంతోషంగా జీవించేవాడు. ఒకప్పుడు ఖాళీ చేతులతో వచ్చిన ఆ తల్లి బిడ్డలను దేవుడు తన ఆశీర్వాదాలతో గౌరవ స్థానంలో నిలుపుతాడు. ఇప్పుడు ఎవరైతే తనను హేళన చేశారో వాళ్ళ కుమారులు చాలా చెడు మార్గంలో వెళ్ళారని, వాళ్ళు దేనికి పనికి రాకుండా వెళ్ళారని ఈ మహిళకు ఫోన్ చేసి ప్రార్థన చేయండి అని వేడుకుంటూ ఉంటారని ఆ మహిళ చెబుతుంది. ఈ వాక్యాన్ని షేర్ చేయండి.